స్టైఫండ్ వెంటనే, స్టైఫండ్ వెంటనే, పశు విద్యార్థుల ఐక్యత. Our stipend, our stipend, our stipend, our stipend, our stipend, our stipend. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే.
నేను తిరుపతి పశువైద్య కళాశాలలో చదువుతున్న నాలుగో సంవత్సరం విద్యార్థిని. ముందర ముంద ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ స్ట్రైక్ చేయడానికి ముఖ్య కారణం ఏమనగా, గత పదమూడేళ్ళుగా పెంచని మా స్టైఫండ్ కోసం. సో ఇప్పుడు చూసినట్టయితే పదమూడేళ్ల క్రితం రెండు వేల పన్నెండులో మా స్టై మా స్టైఫండ్ ఏడు వేలు ఇచ్చేవాళ్ళు. ఇంతవరకు అది పెంచిందే లేదు. మేము ఎన్నో ఎన్నో ఏళ్ళుగా స్ట్రైక్ చేస్తూనే ఉన్నాం, పెంచుతూనే ఉంటున్నాం అని చెప్పేసి అంటున్నారు, కానీ అది ఇంతవరకు అమల్లోకి అయితే రాలేదు. మీరు చూస్తున్నట్టయితే మాతో పాటు చదువుతున్న వేరే వైద్య కోర్సు విద్యార్థులు అటు ఎంబీబీఎస్ కానీ ఇటు ఆయుష్ కోర్స్ కానీ ప్రతి వాటికి కూడా ఆల్మోస్ట్ ఇరవై వేలు, కొన్నిటికైతే ఇరవై వేలు పైగానే స్టైఫండ్ పెంచుతున్నారు. సో ఇప్పుడు చాలామంది అంటున్నారు మీరు ఎందుకు ఎంబీబీఎస్తో పోల్చుకుంటున్నారు అది ఇది అని చెప్పేసి. అంటే మేము పోల్చుకునేది వాళ్ళు ఎక్కువ మేము తక్కువ, లేకపోతే మేము ఎక్కువ వాళ్ళు తక్కువ అన్నది కాదు. మాతో పాటు పనిచేస్తున్న వాళ్ళకి ఇస్తున్నప్పుడు వాళ్ళతో వాళ్ళకి సమానంగా పనిచేస్తున్న మాకు మీరు ఎందుకని ఇవ్వట్లేదు అన్న జస్ట్ మాకు కావాల్సిన దాన్ని మేము ప్రశ్నిస్తున్నాము. ముఖ్యంగా ఇప్పుడు మేము తెలియజేసిన ఏమనగా, ఇక్కడ మేము యూనివర్సిటీ కానీ గవర్నమెంట్ కానీ ఏ ప్రొఫెషన్కి మాత్రం వ్యతిరేకంగా మేము లేము. జస్ట్ మాకు కావాల్సిన దానికోసం, మా హక్కు కోసం మేము పోరాడుతూ ఈ స్ట్రైక్ని మేము ప్రారంభించాము. ఎటువంటి ఫెసిలిటీస్ లేని చోట మేము కేవలం ఏడు వేలు మాత్రమే ఎలా బతకగలము అన్నది మాత్రమే మేము గవర్నమెంట్ని ప్రశ్నించాలనుకుంటున్నాము. కేవలం ఏడు వేలు అంటే అవి ఏ మాత్రం కూడా ఎంత నిరుపేద కుటుంబం నిరు అలాగా ఏ ఫెసిలిటీస్ లేకుండా ఉండాలని కూడా ఏ మాత్రం కూడా అవి సరిపోవు. సో కాబట్టి ఇవన్నీ కన్సిడర్ చేసి అలాంగ్ విత్ అదర్ కోర్సెస్ మా ప్రొఫెషన్కి రెస్పెక్ట్ ఇస్తూ, అలాగే రెస్పెక్ట్ అంటే జస్ట్ మాటల్లో వీళ్ళు పశువులని బాగా చూసుకుంటారు వీళ్ళు ముఖ్యం అంటే జస్ట్ సరిపోదు. మాకు ఇచ్చే గౌరవాన్ని మాటల్లో కాకుండా గౌరవ వేతనంలో కూడా చూపిస్తూ, ఇంకోటి ఏంటంటే మా గౌరవ వేతనం పెంచితే సొసైటీలో మాకు కూడా కాస్త రెస్పెక్ట్ వస్తుంది. ఈ మధ్య వెటనరీ ప్రొఫెషన్కి ఉన్న రెస్పెక్ట్ దిగజారిపోతుంది కాబట్టి మాకు వేతనం పెంచడం వల్ల మాకు మేము ఇచ్చే రెస్ గవర్నమెంట్ ఇచ్చే రెస్పెక్ట్ ఫస్ట్ స్టెప్ పడినట్టు అవుతుంది. సో కాబట్టి ఆ రెస్పెక్ట్ ఇస్తూ రెస్పెక్ట్తో పాటు గౌరవ వేతనం కూడా పెంచి మాకు న్యాయం చేస్తూ విజయం వైపు నడిపిస్తారని కోరుకుంటున్నాము.
లాస్ట్ థర్టీన్ ఇయర్స్ నుంచి పశువైద్య విద్యార్థులకి స్టైపెండ్ ఏదైతే వస్తుందో అది సెవెన్ థౌజండ్ మించి ఒక్క రూపాయి కూడా పెరగలేదు. On par with other medical courses like AYUSH కానీ బిహెచ్ఎంఎస్ కానీ డెంటల్ కానీ మెడిసిన్ వీళ్ళందరికీ ఎలా అయితే స్టైపెండ్ పర్ ఇయర్ ఇంక్రీజ్ అవుతుందో మాకు కూడా ఆ హక్కు ఉంది, అడిగే హక్కు. మేము ఎక్కడా కూడా వాళ్ళకి తక్కువ పని మేము ఎక్కడా చేయట్లేదు. ఇన్ఫ్యాక్ట్ మేము చేసే వర్క్లో మాకు అకామిడేషన్ కానీ అవేమీ ప్రొవైడ్ చేయరు. ఇంకా six months static, six months రొటేషన్లో ఉంటాము. రొటేషన్లో ఈవెన్ మేము పక్క స్టేట్స్కి కూడా వెళ్ళి రావాల్సి వస్తుంది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. ఇక్కడ ఇన్ని ఎక్స్పెన్సెస్ మీట్ చేయడం మా వల్ల కావట్లేదు. ఆల్మోస్ట్ అందరూ వెటర్నరీ సైన్స్ విద్యార్థులు ఎవరైనా సరే ఆల్మోస్ట్ మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ నుంచి, రైతుల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. ఈ ఈ టైంలో మాకు ఇంటి నుంచి ఇంకా బర్డెన్ ఎక్కువైపోతుంది. సో ఇదొక్కటే కాకుండా మేము మేము అడిగేది ఏంటంటే ఓన్లీ ఎంబీబీఎస్ వాళ్ళు, ఓన్లీ వీళ్ళు ఎలా అయితే వాళ్ళు అడిగి వాళ్ళ హక్కుల్ని సాధించుకుంటున్నారో మేము కూడా అదే మేము అడుగుతూ ఉన్నాము. మేము ఓన్లీ రిక్వెస్ట్ చేస్తుంది గవర్నమెంట్ని ఏంటంటే అనిమల్ హస్బెండరీ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారిని, ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు వెంటనే మా డిమాండ్స్ని పరిగణలోకి తీసుకొని మాకు సరైన న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.